Praise Lord. యేసుక్రీస్తు ప్రభు వారికి సంబంధించి ఒక రెండు విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చాలా క్లుప్తంగా. మొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ జన్మించారు? రెండోది, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోకి జన్మించడానికి గల కారణం ఏంటి? మొదటిగా ప్రభు ఎక్కడ జన్మించారు? దేవాతి దేవుడు తన మహిమైశ్వర్యాన్ని విడిచిపెట్టి ఆత్మస్వరూపిగా ఉన్న ఆ దేవుడు ఈ లోకంలోనికి, ఇది మానవ లోకం కదా, ఈ లోకంలోనికి నీ కొరకు నా కొరకు నరవతారిగా, నరునిగా, కుమారునిగా, దేవుని కుమారునిగా ఈ లోకంలోనికి ప్రవేశించడం జరిగింది. మనం మత్తయి సువార్త రెండో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాల్లో చూసుకుంటే ఎక్కడ జన్మించారనే దాని గురించి చాలా క్లియర్గా రాసింది. ఆ హేరోదు రాజు దినముల యందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టెను అని ఉంది. ఐదో వచనంలో క్రీస్తు ఎక్కడ పుట్టిన వారిని అడుగుగా యూదా దేశపు బెత్లెహేములోనే. బెత్లెహేం ఎక్కడుంది? ఈ ప్లేస్ ఎక్కడుంది? తెల్లోళ్ళ దేవుడు, నల్లోళ్ళ దేవుడు, ఎర్రోళ్ళ దేవుడు, ఇంకొక కలరు ఏ కలర్లు పెడితే ఆ కలర్లు చెప్పేసి ఆ దేవుడు కాదు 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 కాదు. యూదా దేశపు బెత్లెహేం. బెత్లెహేం ఇది ఎక్కడ ఉంది అని అంటే ఇస్రాయేల్ కంట్రీలో ఉంది, యెరూషలేము. ఈ కంట్రీ ఎక్కడుంది? ఏ కాంటినెంట్లో ఉంది? మన భారతదేశం ఏ కాంటినెంట్లో ఉంది? ఏషియా, ఆసియా ఖండంలో ఉంది. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు దేవాతి దేవుడు, దేవుడి కుమారునిగా ఈ లోకంలో జన్మించిన ఆ ప్రభు మన ఖండంలో, అంటే ఆసియా ఖండంలో, మన భూభాగంలో ఆయన జన్మించారు. తెల్లోళ్ళ దేవుడు, ఎర్రోళ్ళ దేవుడు ఎట్లవుతారు? ఆ తెల్లోళ్ళు అంటే ఆ బ్రిటిషర్స్ కానీ, యూకే యునైటెడ్ కింగ్డమ్కి సంబంధించినటువంటి కంట్రీస్ కానీ, లేకపోతే U S A, United States of America కానీ, లేదంటే ఇతర అబ్రాడ్ కంట్రీస్ ఏవైనా outside of the continent వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారు మన మన భూభాగంలో, మన ప్రదేశంలో పుట్టినటువంటి ఆ సర్వోన్నతుడైన దేవుని కుమారునిగా వచ్చినటువంటి ఆ ప్రభు, ఆ లోకరక్షకుణ్ణి వాళ్ళు తలగా పెట్టుకున్నారు వారి దేశాల్లో, వారి గృహాల్లో, వారి హృదయాల్లో. అంతే తప్ప వాళ్ళ దేవుడు కాదు, ఆయన అందరికీ దేవుడు. ఇంకా మన మన భూభాగంలో పుట్టాడు ఆయన. రెండోది, ఆ యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించడానికి గల కారణం ఏంటి అసలు? ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక పర్పస్ ఉంటుంది, మీకు పర్పస్ ఉంటుంది, నాకు ఒక పర్పస్ ఉంటుంది. మనం ఈ లోకంలోకి ఒక తాత్కాలికమైనటువంటి టైంలోనే మనం జీవించగలుగుతాం, కొంత టైమే ఉండగలుగుతాం, ఒక పర్పస్ ఉంటుంది మనకు కూడా. అలానే దేవాతి దేవుడు కుమారుడిగా ఈ లోకంలోకి రావడానికి కూడా ఒక పర్పస్ ఉంది. ఏంటి ఆ పర్పస్ చూద్దాం రండి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తే, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించెను, రక్షించెను అని ఉంది. అంటే ఈ లోకంలో దేనికి వచ్చారు ఆయన? పాపులను రక్షించటానికి దేవాతి దేవుడు ఈ లోకంలోనికి నరునిగా దిగి వచ్చారు.
ఇక్కడ నేను పర్ఫెక్ట్ని, నేను మిస్టర్ పర్ఫెక్ట్ని, మిసెస్ పర్ఫెక్ట్ని అంటే కాదండి. మనిషి జన్మ తరహా పాపి, కర్మ తరహా పాపి. ఈ ఎంటైర్లీ డిఫరెంట్ కాన్సెప్ట్ తర్వాత మాట్లాడుకుందాం. సో యేసుక్రీస్తు ప్రభు వారి ఈ లోకంలోకి రావడానికి కారణం పాపం నుంచి మనల్ని, అంటే తన ప్రజల్ని, తన అందరు అంగీకరించేదరో వారందరినీ కూడా వారి పాపాల నుంచి విడిపించడానికి వచ్చారు. రెండు, ఆయన పుట్టింది మన భూభాగంలో, మన ఆసియా ఖండంలోనే యేసుక్రీస్తు వారి జననం అనేది జరిగింది. Thank you.